జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. మరి Jesus Aashirvaad ministry తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట అని మనం గమనిస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూడండి, ఎస్తేరు గ్రంథము ఏమండి మొదటి అధ్యాయము పన్నెండో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా. ఏమిటి ఆ మాట అంటే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రిందకి సురక్షితముగా నుండుటకు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమతి బహుమానమిచ్చి ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చును. బోయాజు గారు చెప్తున్న ఒక అద్భుతమైన మాట కదా ప్రియులారా. నీవు నీ సొంత దేశాన్ని విడిచావు, స్వజనులను విడిచావు, పరిస్థితులను మానేవు, నీ సొంత భక్తిని విడిచేసావు. కేవలం కేవలం యెరూషలేములో ఉన్న దేవునిని ఆరాధించాలని, ఆ మహాసైన్యములకు అధిపతి అగు దేవునిని ఆరాధించాలని నెహెమి నయోమితో ఎంత దూరం వచ్చావు రూతు, అయితే నీకు ఆశీర్వాదం వస్తుంది అని చెప్తున్నాడు బోయాజు గారు. చూడండి ఆ మాట ఎంత బాగుందో, చదువుతున్నాను. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండుటకు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చాను. అందుకామె, నా ఏలినవాడా, నేను నీ పనికత్తులలో ఒక్కదానినైనా కాకపోయినను నీవు నా నన్ను ఆదరించి నీ దాసురాలనైన నా యందు ప్రేమ ప్రేమ కలిగి మాట్లాడితివి గనుక నా ఎడల నీకు కటాక్షము కలిగినని చెప్పాను. పిల్లరా, ఈ మాటల్ని ఈ వాగ్దానంగా దేవుడు ఈ దినం ఎందుకు అందిస్తున్నాడు అంటే, నువ్వు చేసావు, ఏమేం చేసావో దేవుని కోసంగా నలుగురికి ఉపయోగకరంగా ఉండాలని ఏం చేసావో. మనుషులు చూడరండి, మనుషులు చూస్తే ఎంత మటుకు చూస్తారు, వాళ్ళు ముందర కాసేపు మనసులో పెట్టుకుంటారు, తర్వాత అబ్బబ్బో మాకు కొంచెం అవసరత ఉందే మేము చేయలేము అని మాట్లాడతారు. అయితే చూసిన వాడు దేవుడట. స్తోత్రం. అందుకే బోయాజు గారు అంటున్నారు, అమ్మా అమ్మా రూతు, నువ్వు చేసింది మేలు చేసావు. అసలు అంత దూరం నుంచి ఇంత దూరం రావాల్సిన ఆశ్చర్యం, రావాల్సిన పరిస్థితి ఏంటి నీకు? నువ్వు వచ్చావు. అందుకని యెహోవా దేవుడు నీకు మేలు చేస్తాడు. ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతి యెహోవా మేలు చేస్తాడంట. అద్భుతం కదండి. పేరు కూడా వివరంగా పలుకుతున్నాడు చూడండి బోయాజు గారు. చదువు ఒక వచనం పైకి చదివితే, నీవు నీ తల్లి దండ్రులను నీ స్వజనులను విడిచి ఇంతకు ముందు నీవు ఎరగని జనమును నొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి అంతటికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండుటకు నీవు వచ్చితివి. ఆయన రెక్కల క్రింద నీవు సురక్షితంగా ఉండడానికి అసలు ఆశ్చర్యం కాదు. ధనం ఉంది ఏమండి, ఆ పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, మంచి పలుకుబడి ఉంది, ఇంకా బాగా చెప్పాలంటే మంచి అందం కూడా ఉంది, మాట్లాడే నేర్పరివి, జ్ఞానం ఉంది. అన్నిటిని పక్కన పెట్టు, ఇవన్నీ నాకు అనవసరం, నాకు కావాలి నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. స్తోత్ర. నమ్మాలి మీరు. ఆయన మీరు ఇలా మాట్లాడిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు అంటే దాని అర్థం ఇలా వచ్చిన వారు మీలో ఉన్నారన్నదే దేవుని మాట. స్తోత్ర. ఒకసారి ఆలోచించి చూడు. ఎన్నాళ్ళు వచ్చినందుకు నాకేం ప్రతిఫలం వచ్చింది? నిలబడ్డకు నాకు వచ్చింది నిందలే కదా, నాకు వచ్చింది హేళనే కదా, నన్ను ఎవరు గౌరవించారు అనుకుంటున్నావేమో నీ మనసులో. ప్రియా దేవుని సహోదరి సహోదరులారా, దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆశ్చర్యం కాదు, నీ నా జీవితంలో ఇలాంటివి జరగటం గొప్ప ఆశ్చర్యం అండి. అందుకే అంటాడు కింద మాట చూడండి ఎంత బాగా అంటున్నాడు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద. ఇంకేంటి నీకు ప్రాబ్లము? మరొక దగ్గర తొంభై ఒకటో కీర్తనలో కూడా మనం చూస్తే ఆయన తన రెక్కలతో ఆయన కాపాడును, భద్రపరచును మాటలు కూడా మనకు కనబడతాయి. ఆయన రెక్కల కింద ఉన్నావు, నీకు సురక్షితమే. ఈరోజో రేపో ఎల్లుండో మరుసటి నాడో దేవుని కృపలో నీవు ఉన్నావు. మరి నీ కొదువేంటంట? ఒక్కటి మాత్రం చేస్తే చాలు ప్రియులారా. ఏంటి అదంటే, నిన్ను నువ్వు సరిచేసుకుని ఆ రెక్కల నీడలు నీ మీద ఉన్నాయని ఆయనకి గౌరవిస్తే చాలు. స్తోత్ర. ఆయన గౌరవాన్ని, ఆయన విలువను నీవు ఇవ్వదగితే ఆయన మేలు నిన్ను దాటిపోదే సునామముల. దేవునికి స్తోత్ర. ఆలోచించు. ఈ వాగ్దానంగా దేవుడు ఈ రూతు గ్రంథములో నుంచి నీతో మాట్లాడుచూ ఉన్నాడు. దేవుని కోసంగా సొంతటి నీ నీకు ఇష్టమైన వాటి కూడా వదులుకొని వచ్చావంట కదా. ప్రభు మాట్లాడతారు. ఏమండి, నీకెంతో ప్రియమైనటి ప్రీతి కలిగిన వాటిని కూడా దేవుని కోసం వదిలేసి వచ్చావంట కదా. అందుకే ఆయన రెక్కల క్రింద ఉన్నదంట నీకు ఆశ్రయము. మహిమ కలుగుగాక ప్రభు నామానికి. మరి ఏ విషయంలో కూడా తొట్టిల్లబడక ఉన్న విశ్వాసాన్ని ఇంకా పెంపొందించుకుంటూ అత్యధికమైన అత్యున్నతమైన యేసయ్య ఆశీర్వాదం పొందుదువుగాక. ఆమేన్. ఆలోచించు, ప్రార్థించు. నిత్య కృప దేవుడి దయచేయగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభా. సొంత జనులను, సొంత గ్రామాన్ని, భక్తిని, పనిని విడుకు విడుచుకొని నీ దగ్గరకు వచ్చి హత్తుకొని నీ భక్తి నేర్చుకొని విశ్వాసంగా నిలబడిన ఈ ప్రియ పిల్లలు ఎంత దూరంలో ఉన్నారు, వీక్షిస్తున్నారు. దేవా, నిశ్చయముగా నీ కృపతో వారి రెక్కల నీ రెక్కల నీడను వారిని భద్రపరిచి దీవించమని, తండ్రి, ఎవరెవరైతే గౌరవించలేదో వారి ముందరనే నీ బిడ్డలకు హామాను వలె పక్కకు తీసి నాయన మొర్దెకై వలె మేలులో నిలబెట్టి నడిపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.